బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. ఆది కాండం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఆరు వచనాన్ని చదువుకుందాం. తరువాత అతని సహోదరుడు బయటకు వచ్చినప్పుడు అతని చెయ్యి ఏశావు మడిమెను పట్టుకొని ఉండెను కనుక అతనికి యాకోబు అని పేరు పెట్టబడెను. దేవుని శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఎవరి చెయ్యి ఎవరిని పట్టుకుంది? పై వచనం చదువుకుందాం మనకు అర్థమయ్యేటట్టుగా. ఇరవై నాలుగు, ఆమె ప్రసూతి కావలసిన దినములు నిండినప్పుడు ఆమె గర్భమందు కవలవారు ఉండిరి. మొదటివాడు ఎర్రటివాడుగా బయటికి వచ్చెను. అతని ఒళ్ళంతయు రోమ వస్త్రం వలె ఉండెను కనుక అతనికి ఏశావు అని పేరు పెట్టిరి. తర్వాత అతని సహోదరుడు బయటికి వచ్చినప్పుడు అతని చెయ్యి ఏశావు మడిమెను పట్టుకొని ఉండెను. అందుకని అతనికి ఏం పేరు పెట్టారట? యాకోబు అని పేరు పెట్టారు. కింద మాట కూడా చదువుకుందాం. ఆమె వారిని కనినప్పుడు ఇస్సాకు అరవది ఏళ్ళవాడు. ఎవరు కనినప్పుడు? రిబ్కమ్మ ఏశావును యాకోబును కనినప్పుడు ఇస్సాకు వయసు ఎంతంట? అరవై సంవత్సరాలప్పుడు దేవుడు ఇస్సాకునకు కుమారుడైనటువంటి ఏశావును యాకోబును ఇచ్చినట్టు వ్రాయబడింది. అయితే ఇక్కడ వింత ఏంటంటే కుమారుడైనటువంటి యాకోబు ఏశావు యొక్క మడిమెను పట్టుకొని ఉండెను. ఎందుకు పట్టుకున్నట్టు మాట్లాడుకుంటాం మనం చెప్పండి? నేనే ముందు బాగానే ఉన్నాడంట. గర్భంలో నుండి కూడా యాకోబుకు నేనే ముందు, నేనే ముందు, నేనే ముందు అనేది కంటిన్యూగా కొనసాగుతుంది. ప్రియులు, ఎవరైనా గర్భంలో ఉండగా ఇలా మడిమ పట్టుకున్న వారు, ఇంకేదైనా క్రియ చేసిన వారు ఎవరైనా ఉన్నారు ప్రియులు? గర్భంలో ఉండగానే ఎవరు లేరా? ఉన్నారా లేదా? గర్భంలో ఉండగా ఇలాంటి పని చేసిన వారు బయటకు వచ్చిన తర్వాత ఎవరైనా పిల్లలు నేనే పెద్ద నేనే పెద్ద అని పిల్లలు పిల్లలు వాదుపడుతుంటే మనం చూసింటామేమో, కానీ గర్భంలో ఉండగానే పెద్దవాడు పుట్టిన తర్వాత రెండవ వాడు పెద్దవాడు బయటకు వస్తే వారి చెయ్యి వీని మడిమను పట్టుకొని ఉన్నట్టు చూశారంట. అయితే ఇంకా రెండు సందర్భాల్లో కూడా ఈ క్రియ జరిగింది. ఈయనేమో మడిమ పట్టుకున్నాడు, దానికి ముందు ఇంకొక కార్యం జరిగింది చూడండి. అదే భాగంలోనే ఆదికాండం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఒకటి చదువుకుందాం చూడండి. ఇరవై ఒకటి. ఇస్సాకు భార్య గొడ్రాలు కనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయెను. ఆమె గర్భంలో శిశువులు ఒకనితో ఒకడు పెనుగులాడిరి. లోపల ఏం చేస్తున్నారంట? ఒకనితో ఒకడు పెనుగులాడుతూ ఉన్నారట. ఇది కూడా ఎందుకు? బయటకు రావడానికి. లోపల ఉండగానే పెనుగులాడుతూ ఉంటే ఆమె భయపడిపోయి నేను చనిపోతానేమో అనుకొని కింద మాట చూడండి, పెనుగులాడేది కనుక ఆమె ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకు అనుకొని ఈ విషయమై యెహోవాను అడగ వెళ్ళెను. దేవుని మందిరానికి వెళ్ళి, ఏంటయ్యా నా గర్భంలో ఒకటే గుద్దులాట జరుగుతూ ఉన్నది, పెనుగులాట జరుగుతూ ఉన్నది, ఇలా ఉంటే నిశ్చయంగా నేను చనిపోతానని భయపడి ఆమె దేవుణ్ణి వేడుకోవడానికి వెళితే అప్పుడు దేవుడు సత్యమంతా బయట పెట్టినట్టు ఇరవై మూడవ వచనంలో అక్కడ వ్రాయబడింది. రెండు జనపదములు నీ గర్భంలో ఉన్నారమ్మా. తర్వాత ఒక జనపదము కంటే ఇంకొక జనపదము బలిష్టముగా ఉండబోతా ఉన్నది. పెద్దవాడు చిన్నవానికి దాసుడు అవుతాడని దేవుడు క్లియర్గా అక్కడ తెలియజేసినట్టు కూడా వ్రాయబడింది. అయితే లూకా సువార్త మొదటి అధ్యాయం నలభై ఒకటవ వచనం, ఎలిజబెత్ మరియ యొక్క వందన వచనం వినగానే ఆమె గర్భములో శిశువు గంతులు వేసెను. ఎలిజబెత్ ఎవరు, మరియమ్మ ఎవరు చెప్పండి? మరియమ్మ యవనస్తురాలు, ఎలిజబెత్ అమ్మ వృద్ధురాలు, దైవ సేవకురాలు. తర్వాత ఆమె కూడా వృద్ధాప్యంలో గర్భం ధరించింది. ఇప్పుడు మరి వెళ్ళి దైవ సేవకురాలైనటువంటి ఎలిజబెత్తుకు వందనము చేసిందట. మరియ వందన వచనం వినగానే గర్భంలో శిశువు ఏం చేస్తున్నాడు? లోపలనే గంతులు వేస్తున్నాడట. ఎలిజబెతమ్మ గర్భంలో గంతులు వేసినటువంటి శిశువు ఎవరు? భక్తులైనటువంటి యోహాను. వందన వచనం వినగానే ఆమె కూడా ఏమంటా ఉన్నది? ఎలిజబెతమ్మ, నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకే నాకు ప్రాప్తించెను అని వృద్ధురాలైనటువంటి ఎలిజబెతమ్మ కన్య అయినటువంటి మరియ గురించి అంటా ఉంటే గర్భంలో ఉన్నటువంటి భక్తులైన యోహాను మాత్రం లోపలే గంతులు వేస్తున్నట్టు చూస్తూ ఉన్నాం. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం దేవుని ప్రణాళిక మనలో జరగడానికి ఇలాంటి పనులు జరుగుతూ ఉంటాయి ప్రియులారా. ఇక్కడ రిబ్కమ్మ గర్భంలో ఇద్దరు పెనుగులాడుతున్నారు. బయటికి వచ్చేటప్పుడు ఈయన మడుగు పట్టుకొని ఉన్నాడు. అక్కడేమో మరి యొక్క వందనం వచ్చిన వినగానే భక్తుడైనటువంటి యోహాను లోపలే ఉండి ఏం చేస్తున్నాడు అంటే శిశువు వినపడుతున్నట్ట లేనట్ట చెప్పండి? శిశువు వినపడుతున్నట్ట? చాలా మంది ఇప్పుడు ఏం చేస్తున్నారంట, గర్భంతో ఉన్నప్పుడే దేవుని యొక్క పాటలు, వాక్యాలు, కటత వాక్యాలు, తర్వాత దేవుని యొక్క మ్యూజిక్స్ ఇవన్నీ వినిపిస్తూ ఉన్నారంట పిల్లలు. ఎందుకు చెప్పండి? లోపల పిల్లలు వింటూ ఉన్నారని అర్థమైపోయిందంట. పిల్లలు లోపల పాటలు వింటున్నారు, ప్రార్థన వింటున్నారు, మన సంభాషణ కూడా వింటూ ఉన్నారని వారికి అర్థమైపోయిందంట పిల్లలు. అందుకని గర్భంతో ఉన్నటువంటి తల్లులు లేక భార్యలు, కుమార్తెలు, చెల్లెళ్ళు ఎవరైనా గర్భంతో ఉన్నారు అని అంటే వారి ఎదుట మీరు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకు చెప్పండి? ఏదైనా మీరు దుర్భాషలు, దుర్మార్గమైన మాటలు మీరు మాట్లాడితే లోపల ఉన్నటువంటి శిశువుకి ఏమవుతున్నాయి? అన్నీ వినబడుతూ ఉన్నాయి. అందుకని పిల్లల్ని ఒకసారి మనం చిటికేసి పిలిచామనుకోండి, వాళ్ళకి మాటలు రావు, సంవత్సరం కూడా నిండు ఉండదు. అయినా కూడా వెంటనే వాళ్ళు ఏం చేస్తారు? శబ్దం వినగానే వెంటనే తిప్పి చూస్తూ ఉంటారు. కాబట్టి పిల్లలు గర్భంలో ఉండగానే వారికి వినికిడి ఉన్నది, గ్రహించే జ్ఞానం ఉన్నదని మనం అర్థం చేసుకోవాలని ఈ లేఖనం ద్వారా దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. అయితే భక్తులైనటువంటి యాకోబుకు ఎందుకు ఇంత తపన, ఎందుకు ఇంత ఆరాటం, ఎందుకు ఇంత కడుపులో ఉండగానే మడుగు పట్టుకోవడం, కడుపులో ఉండగానే గుద్దులాడడం, బయటికి కూడా రాలేదు, అప్పుడే లోపల పెరుగులాడుతూ ఉన్నారు. ఇంతటి క్రియ జరిగించినటువంటి యాకోబు లోపల ఒక వేట వేటాడే వేటగాడిగా కనబడుతూ ఉన్నాడంట ప్రియులారా. అందుకే ఏశావేమో అరణ్యానికి వెళ్ళి ఆ జంతువును పట్టుకొని, ఈ జంతువును పట్టుకొని, ఆ మాంసం తెచ్చుకొని, ఈ మాంసం తెచ్చుకొని తినడానికి అల్లాడిపోతూ ఉంటే, జంతువులను వేటాడడానికి అల్లాడిపోతూ ఉంటే, యాకోబు మాత్రం దైవ సంబంధమైనటువంటి ఆత్మ సంగతులను వచ్చి వేటాడుతూ ఉన్నాడు. అందుకే ఇల్లు వదలట్లేదు చూడండి. యాకోబును ఆశీర్వదించిన దేవుడు మనందరినీ కూడా దేవుడు ఆశీర్వదించాలని కోరుకుంటూ ఉన్నాడు. అట్టి ఆశీర్వాదం మనమందరం అనుభవిస్తూ దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించుగాక. ఆమేన్.